Anusha గారు, మీరు అసలు ఎప్పుడు అనిపించింది మీకు అసలు నేను పాడతా పాడగలుగుతా అని చెప్పేసి ఎప్పుడు అనిపించింది మీకు అసలు? ఏ వయసు?
నేను థర్డ్ క్లాస్ నుంచే పాడడం స్టార్ట్ చేసిన.
థర్డ్ క్లాస్ అంటే అసలు తూనీగా తూనీగా బ్యాచ్ అసలు యాక్చువల్గా టైరాట్ ఆడే టైం అది.
మాది ప్రియ గాన కోకిల అని పిలిచేటోళ్ళు ఆ ఏజ్లోనే.
ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని.
ఫస్ట్ ఏం ప్రైజ్ ఇచ్చారు? పెన్ ఇచ్చిరా, షీల్డ్ ఇచ్చిరా, చాక్లెట్ ఇచ్చిరా?
116.
ఒక్కసారి జర మేము వినాలనుకుంటున్నాం మీ గొంతుతోటి.
ఓకే. కరీంనగరు పిల్లను రా, కరీంనగరు పిల్లను.
సంక్రాంతికి వస్తున్న మూవీలో రోహిణి ఒక సాంగ్ పాడింది కదా, ఫస్ట్ మీకే ఆఫర్ వస్తే రిజెక్ట్ చేసిరని తెలిసింది, నిజమేనా?
అదేం లేదన్న, అట్లా వస్తే వదులుకుంటామా?
అయితే లవ్ మ్యారేజా అరేంజ్డ్ మ్యారేజా?
అరేంజ్డ్ అయితే బాగుంటుంది, కానీ లవ్ చేస్తే ఇంకా బాగుంటుంది.
తొలి పలుకులతోనే కరిగిన మనసు.
బోనాలది మీద ఒక పాట నేను విన్నా, ఒకసారి అది కూడా గుర్తు చేసుకుందాం.
రామ రామ ఎల్లమ్మకు, రాముల పరిశాన్ ఎల్లమ్మకు.
రామ రామ ఎల్లమ్మకో, రాముల పరిశానెల్లమ్మకో.
మీ వాయిస్ వింటుంటే మీ ప్రతి పాట నార్మల్గా మాట్లాడుతున్నా పాడుతున్నా నాకు ఒక సింగర్ ఇప్పుడు మన మధ్యలో లేరు యాక్చువల్గా సింగరు శృతి, మీకు వాళ్ళతో ఏమైనా పరిచయం కానీ బాండింగ్ ఏమైనా ఉందా శృతితోటి?
అంటే తెలుసు అమ్మాయి, కానీ
అంటే మీకు ఫోన్ చేసిందా చిక్కి?
ఫోన్ చేసిన, మెసేజ్ చేసిన, రెస్పాండ్ కాలేదు అమ్మాయి.
ఎవరు కొంతమంది మగపిల్లలు ఉంటారు, ఆడపిల్లలు వీళ్ళు తెలియదు, రోడ్డు ఎమ్మటి పోతుంటే నాలుగు రకాలుగా మాట్లాడుకుంటారు. కానీ
ఈ మొత్తం బాయ్స్ని కూడా అనొద్దన్న, ఎంతలో ఉండాలో అంతలో ఉండాలి. మరి ఇప్పుడు సగం సగం బట్టలు వేసుకుంటే ఎవరైనా చూస్తారన్న.
4 ఏళ్ల పాప నుంచి దాదాపు 20 ఏళ్ల పాప వరకు కూడా ఎన్నో అఘాయిత్యాలకు లోనే చనిపోయిన అమ్మాయిలు కూడా ఉన్నారు. ఒక్క పాట అందులోంచి.
ఓకే. ఎన్నెన్ని ఘోరాలో ఎన్ని బలిదానాలమ్మా, ఈ పురుష సమాజంలో బలి పశువే నీవమ్మ.